అంతర్భూభాగ నదీ వ్యవస్థ. అంతర్భూభాగ నదులు ఏంటి అని చూసినట్లయితే సాధారణంగా నదులు సముద్రాలలో కలుస్తాయి. కానీ వర్షభావ ప్రాంతాలలో ప్రయాణించే కొన్ని నదులు కొంత దూరం ప్రయాణించి తర్వాత అవి మార్గం మధ్యలో ఉన్న ఉప్పునీటి సరస్సులో కానీ ఇసుక రేణువులతో కానీ ఇంకిపోయి, అంటే అక్కడ ఆగిపోయి ఇంకిపోయినటువంటి నదులని అంతర్భూభాగ నదులు అంటారు. ఈ అంతర్భాగ భూభాగ నదులలో ముఖ్యమైనవి మూడు: లూని, భాని, ఘగ్గర్. ఏంటండి? లూని, భాని, ఘగ్గర్. అయితే భారతదేశంలో అతిపెద్ద అంతర్భూభాగ నది వ్యవస్థ గల రాష్ట్రం, మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. భారతదేశంలో అతిపెద్ద అంతర్భూభాగ నదీ వ్యవస్థ గల రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్ రాష్ట్రం, రాజస్థాన్. అతిపెద్ద అంతర్భూభాగ నది ఏదంటే ఘగ్గర్ నది. ఏంటంటే ఘగ్గర్. ప్రపంచంలో అతిపెద్ద అంతర్భూభాగ నది ప్రపంచంలో అయితే వాల్గా అండి. నెక్స్ట్ చూసినట్లయితే లూని నది ఆరావళి పర్వతాలలో ఆజ్మీర్ సమీపం గల ఆజ్మీర్ సమీపంలో అన్నాసాగర్లో జన్మించింది ఈ లూని నది. ఆరావళి పర్వతాలలో రాజస్థాన్లోని అన్నాసాగర్లో ఆజ్మీర్ సమీపాన అన్నాసాగర్లో ఇది జన్మించింది. దీన్నే సాల్ట్ రివర్ అని కూడా అంటారు. లూని నదిని సాల్ట్ రివర్ అని కూడా అనడం జరుగుతుంది. రాజస్థాన్లో పుష్కర్ సరస్సు గుండా ప్రయాణిస్తుంది లూని నది, పుష్కర్ సరస్సు గుండా ప్రయాణిస్తుంది. అలాగే గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్ అనే ప్రాంతంలో ఇంకిపోతుంది. ఇలా ఇంకిపోతాయి కాబట్టి వీటిని అంతర్భూభాగ నదులు అని అనటం జరుగుతుంది. ఎక్కడండి? గుజరాత్లో రాన్ ఆఫ్ కచ్ అనే ప్రాంతంలో ఇది ఇంకిపోతుంది. నెక్స్ట్ చూసినట్లయితే భాని నది, ఇది రాజస్థాన్లోనే జై సముద్రం జై సముద్రం అనే ప్రదేశంలో జన్మించింది. థార్ ఎడారి గుండా ప్రయాణిస్తూ ప్రయాణిస్తుంది. సాంబార్ సరస్సులో కలుస్తుంది. ఇక్కడ సాంబార్ సరస్సు, ఉప్పునీటి సరస్సులో ఈ భాని నది కలుస్తుంది. నెక్స్ట్ ఘగ్గర్ నది శివాలిక్ కొండలలో జన్మించి, అంటే చూడండి శివాలిక్ కొండలు అంటే ఎక్కడ మనకి హిమాలయాలలో పాదపర్వత శివ హిమాలయాలు నాలుగు రకాలని చెప్పుకున్నాం కదండి. ఏది? హిమాద్రి హిమాలయాలు, హిమాచల్ హిమాలయాలు, శివాలిక్ హిమాలయాలు, ట్రాన్స్ హిమాలయాలు. ఈ మూడవది అయినటువంటి శివాలిక్ హిమాలయాలు, హిమాలయ పాదాల వద్ద పుట్టినటువంటి ఘగ్గర్ నది శివాలిక్ కొండలలో హిమాలయ పాదాల వద్ద జన్మించినటువంటి ఘగ్గర్ నది పంజాబ్, హర్యానా రాష్ట్రాల సరిహద్దుల గుండా ప్రయాణిస్తుంది. అలాగే సరస్వతి నది స్థానంలో, ఒకప్పటి సరస్వతి నది స్థానంలోని ఘగ్గర్ నది ప్రయాణిస్తుందండి. ఇది హర్యానా దక్షిణ ప్రాంతంలో ఇంకిపోతుంది. ఘగ్గర్ నది ఎక్కడ ఇంకిపోతుందండి? దక్షిణ ప్రాంతంలో, హర్యానా దక్షిణ ప్రాంతంలో ఇంకిపోతుంది. ఇది ఏ నది వ్యవస్థ గుండా ప్రయాణిస్తుందంటే సరస్వతి పాత పాత సరస్వతి నది వ్యవస్థ గుండా ఇది ఘగ్గర్ నది ప్రయాణిస్తుందండి. ఇది భారతదేశంలో అతిపెద్ద అంతర్భూభాగ నది ఘగ్గర్ నది ఘగ్గర్ నది. నెక్స్ట్ ఎక్సోటిక్ నదీ వ్యవస్థ లేదా ఎక్సోటిక్ rivers లేదా పరస్థానీయ నది అంటే చూడండి, నీటి లభ్యత ఉన్న ప్రాంతాలలో, అంటే నీరు ఉన్నటువంటి ప్రాంతాలలో లేదా అధిక వర్షపాతంలో ఉన్నటువంటి ప్రాంతాలలో జన్మించిన ఈ నదులు ఎడారి ప్రాంతాల గుండా ప్రయాణించి పంట పొలాలకు సాగునీటిని అందించి ఇవి సాగునీటిని అందిస్తాయండి ఈ నదులు. అయితే ఇవి ఏంటేంటని చూసినట్లయితే సింధు నది మనకి కింద ఎక్సోటిక్ రివర్ ఏది అని అడిగి మనకు ఆప్షన్లో ఇస్తాడండి, సింధు నది అని టిక్ పెట్టుకోవాలి, మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎక్సోటిక్ రివర్కి చెందినటువంటి రకం ఏది అని అంటే సింధు నది. యుఎస్లోనైతే కొలడా కొలరాడో నది, దక్షిణాఫ్రికాలో అయితే ఆరెంజ్ నది లేదా ఇంకోటి నైలు నది, ఆస్ట్రేలియాలో డార్లింగ్ నది. ఇవి మనకి ఎక్సోటిక్ రివర్స్కి సంబంధించినటువంటి నదులు. ఇవి భారతదేశంలో ముఖ్యమైనటువంటి నదులు. ఫ్రెండ్స్, ఈ నదుల గురించి మీరు గుర్తుండాలంటే ఇది ఒకటికి రెండు సార్లు విని నోట్స్ రాసుకొని రివిజన్ చేయండి. మీరు ఎగ్జామ్లో ఈజీగా బిట్ మిస్ అవ్వకుండా అయితే పెట్టచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you all.